మీ దీపావళి శుభాకాంక్షలు చక్కగా ఉన్నాయి. మీరు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, శ్రీనుబాబు గార్లకు దీపావళి శుభాకాంక్షలు చెబుతూ మంథని నియోజకవర్గ అభివృద్ధికి వారి నాయకత్వాన్ని అభినందించారు. మీ శుభాకాంక్షలలోని ముఖ్యాంశాలు: ఒకటి, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, శ్రీనుబాబు గార్లకు దీపావళి శుభాకాంక్షలు. రెండు, మంథని నియోజకవర్గ అభివృద్ధి వారి నాయకత్వంలో కొనసాగుతున్నందుకు ప్రజలు సంతోషిస్తున్నారని పేర్కొన్నారు. మూడు, ఈ దీపావళి వారికి మరియు వారి కుటుంబానికి ఆనందం, సంతోషం, విజయాన్ని తేవాలని ఆకాంక్షించారు. నాలుగు, మీరు ఐత రాజిరెడ్డి, భూపాలపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. ఐదు, వారి నాయకత్వం మంథనిలో వెలుగును నింపి నవచైతన్యం విరజిమ్మిందని కవితాత్మకంగా ప్రశంసించారు. ఆరు, అభివృద్ధి రథచక్రం వారి దిశగా నడుస్తోందని పేర్కొన్నారు. ఏడు, చివరగా మంథని నియోజకవర్గ ప్రజల.